హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు పప్పు టేస్టీగా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఇంకొంచెం మందికి ఇది రికమెండ్ అవుతుందన్నమాట మీరు లైక్ చేయటం వల్ల. ముందుగా చింత చిగురు తీసుకొని అందులో ఉన్న పెద్ద పెద్ద కాడలు ఉంటాయి కదా, ఎలాగ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా కొంచెం పెద్దగా ఉండే కాడలన్నీ ముందు తీసేయాలన్నమాట. చిన్న చిన్నవి అయితే పర్వాలేదు, ఉడికిపోతాయి చిగుర్లు అనేవి. కొంచెం పెద్దగా ఉండేవి అయితే తీసేయాలి. ఇలాగా చింత చిగురు అంతా కొంచెం నీట్గా అన్నీ చేసుకున్న తర్వాత కొంచెం కడిగి శుభ్రపరచుకోవాలన్నమాట. ఇవి కడిగేటప్పుడు మాత్రం చింత చిగురు నీటిలో ములగదండి, అది కొంచెం పైకి తేలుతూనే ఉంటుంది. కాకపోతే ఇలాగ రెండు మూడు సార్లు ఒక కొంచెం వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ చింత చిగురు చాలా తక్కువగా దొరుకుతుంది, ఎందుకంటే ఎండాకాలంలో మాత్రమే ఇది ఉంటుంది. పల్లెటూరులో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట, సిటీలో అయితే కొంచెం కష్టం అనమాట. దొరికితే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టకుండా తెచ్చుకోండి. ఈ చింత చిగురిని మనం చాలా రకాలుగా వండుకోవచ్చు, అలాగే పచ్చడి కూడా చేసుకోవచ్చు. అందులో ఇదొక పద్ధతి అనమాట. పప్పు చింత చిగురు అనేది ఇదొక పద్ధతి నేను చేసి మీకు చూపిస్తున్నాను. మీరు లైక్ చేయడం మర్చిపోతే కనుక ఇప్పుడే లైక్ చేయండి, దానివల్ల ఇంకొంచెం మందికి రికమెండ్ అవుతుంది. అలాగే నా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఇందులో చాలా ఎక్కువగా ముద్రకాడలు అనేవి ఉన్నాయి, అందుకే నాకు చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇలాగ అన్నీ కూడా కొంచెం నీట్గా తీసుకోవాలి, కొంచెం ఓపిక మీద తీసుకోవాలి, చాలా నెమ్మదిగా. ఎందుకంటే రివర్స్లో మనం ఆకులు రివర్స్లో తీసినట్లయితే కనుక చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా నీట్గా తీసుకోవాలి. ముద్రకాడలు అనేవి ఎక్కడా లేకుండా ఇలాగా అన్నీ కూడా వేరు చేసేసాను. చూసారు కదా, ఇలా రెండు మూడు సార్లు వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, ఇలాగా కడుగుతూ ఉంటుంటే ఆ చింత చిగురు అనేది నీటిలో కిందకి దిగడం లేదు, పైకి తేలుతూనే ఉంది. చింత చిగురు ఎప్పుడు కూడా మొగ ములగదనమాట, ఎందుకంటే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి ఆకులు కాబట్టి. కాకపోతే మనకి కొంచెం డస్ట్ అనేది పోవాలి కాబట్టి ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా నీట్గా చింత చిగురు మొత్తం కడిగి పెట్టుకున్న తర్వాత పప్పును తీసుకోవాలి. ఇక్కడ కందిపప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు, అలాగే పెసరపప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు. పెసరపప్పు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది, అందుకనే ఇక్కడ నేను పెసరపప్పునే యూజ్ చేస్తున్నాను. పెసరపప్పుని మనకి ఎంత కావాలో అంత తీసుకున్న తర్వాత వాటర్లో వేసుకొని రెండు మూడు సార్లు ఎక్కడ ఇసుక డస్ట్ లేకుండా వాష్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది, కుక్కర్లో పెట్టుకోని అవసరం లేదు. డైరెక్ట్గా ఇలాగ మనం గిన్నెతోనే పెట్టేసుకోవచ్చు. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. పెసరపప్పు కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతుంది. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పప్పు మొత్తం రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత అందులో తగినన్ని నీళ్లు వేసుకోవాలి. పప్పు కొంచెం ములిగేటట్టు వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే పెసరపప్పు చాలా త్వరగానే ఉడికిపోతుంది, కుక్కర్లో కూడా పెట్టుకోని అవసరం లేదు. ఇలాగా పెసరపప్పు కొంచెం ములిగేటట్టు కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. డైరెక్ట్గా ఇలా గిన్నెతోనే నేను పెట్టేస్తున్నాను. ఈ పప్పు ఐదు నుంచి పది నిమిషాల లోపు ఉడికిపోతుంది. పప్పు స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. మనకి కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వరకు యూజ్ చేస్తున్నాను. ఇలా ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నాకు పచ్చిమిర్చి కట్ చేయడం ఇలా చేతితో డైరెక్ట్గా కట్ చేయడం చాకుతో అలవాటు కాబట్టి నేను కట్ చేసేస్తున్నాను. మీరు చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చెయ్యి చూసి కట్ చేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయను కూడా తీసుకొని దాన్ని కూడా సన్నగా పొడుగ్గా ముక్కలు కట్ చేసి ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి.
స్టవ్ని మీడియం సైజులో పెట్టుకొని పప్పును ఉడికించుకోవాలి. పప్పు మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోవాలి. మూత పెట్టకుండా అలానే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా ఉంటుంది. మూత పెడితే కనుక పెసరపప్పు కాబట్టి పొంగిపోతుంది. పప్పు ఉడికిందో లేదో చూసేద్దాం ఒకసారి. గరిటెతో ఇలా కలిపి చూస్తే చూసారు కదా, బాగా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా చింత చిగురు, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. చింత చిగురు మొత్తం వేసేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలపాలి. చింత చిగురు వేయగానే చాలా త్వరగా అంటే చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగే ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పోపుకు రెడీ చేసుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకుని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన తీసుకొని పప్పులో వేసుకోవాలి. ఇది చాలా హెల్తీ food అండి. చింత చిగురు కనుక దొరికితే కనుక ఎక్కడ వదిలిపెట్టకుండా ఖచ్చితంగా మీరు కర్రీ రెడీ చేసుకోండి. ఇది చాలా హెల్తీ food అనమాట, ఎవరైనా తినచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది చింత చిగురు పప్పు కూర. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.